ఇప్పుడు మాలలు మాదిగలు ఒకే కులం, ఒకే సామాజిక వర్గం అయినప్పటికీ కూడా అందులో భేద భేద అంటే నిజమైన వాళ్ళకి అందట్లేదు అనేది ఒక ధర్మయుద్ధం పోరాటం చేశాడు.
హ్మ్.
దాంట్లో కూడా నేను వారితోటి కూడా ఇట్లా అదేవిధంగా వికలాంగుల ఉద్యమంలో, తర్వాత ఇప్పుడు హోంగార్డు వేతనాల పెంపని, అప్పుడు పనికార పథకం ఎట్లా వంద రూపాయలు ఇస్తుండో హోంగార్డులకు కూడా అట్లా ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
హోంగార్డులు అంతా నేను ఉద్యమకారినిగా ఉన్నప్పుడు వాళ్ళంతా వస్తే వాళ్ళ తరపున, అంటే అదని కాదమ్మా, ఏదైనా కానీ హక్కుల కొరకు అందాల్సిన అవకాశాల కొరకు నేను వాళ్ళ పక్షాన నిలబడేది, నిలబడి నేను పోరాటాలు చేస్తున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ దశలో ఇప్పుడు చూడమ్మా, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరు ఏ కులంలో జన్మిస్తున్నది తెలియదు.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నంటే ఇవి సృష్టించబడ్డ కులాలు, ఇవి పిలువబడ్డ కులాలు.
హ్మ్.
ఈ పిలువబడ్డ కులాలల్లో కొంతమంది ఎస్సీలు, కొంతమంది ఎస్టీలు, కొంతమంది బీసీలు, కొంతమంది ఎఫ్సీలు అంటే అగ్రకులాలుగా పరిగణించబడ్డారు.
హ్మ్.
కానీ ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఎస్సీలకు ఎస్టీలకు కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ఇచ్చినాయి, అన్ని మౌలిక వసతులు ఇచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అట్లనే బీసీలకు కూడా ఇచ్చినాయి. మరి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అగ్రకులాలు కూడా ఉన్నారు కదమ్మా, మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. ఇప్పుడు పేదరికం అనేది ఏ కులంలో కూడా ఉంటుంది కదమ్మా.
హ్మ్. అవును.
ఇప్పుడు ధనికులు ఉంటారు, పేదలు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎస్సీలలో ఎస్టీలలో కూడా ధనికులు ఉండరు, బీసీలలో ధనికులు ఉండరు, అట్లనే పేదవాళ్ళు ఉన్నారు. అట్లనే అగ్రకులాలలో కూడా ధనికులు ఉండరు, పేదవాళ్ళు ఉన్నారు.
హ్మ్.